తిరుపతి జిల్లా రేణిగుంట మండలం మాముండూరు గ్రామానికి ఆనుకుని ఉన్న మామిడి తోటలపై శుక్రవారం అర్ధరాత్రి పదిహేను ఏనుగుల గుంపు పడి ధ్వంసం చేశాయి. సంవత్సరం నుండి రాత్రింబవళ్లు కాపలా కాసి కాపాడిన మామిడి తోటలపై ఏనుగుల మంద పడి మామిడి చెట్లను పూర్తిగా నాశనం చేయడంతో రైతులు తీవ్ర ఆవేదన చెందారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ గ్రామంలోని రైతులకు చెందిన సుమారు ఎనభై ఎకరాల్లో మామిడి తోటలు ఉన్నాయని అన్నారు. గతంలో కూడా అనేకసార్లు ఏనుగులు మామిడి చెట్లను ధ్వంసం చేశాయని వాపోయారు. ఫారెస్ట్ అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. గత రాత్రి ఏనుగుల మంద మామిడి తోటలపై పడి చెట్లను ధ్వంసం చేశాయని, ప్రాణాలకు తెగించి అందరూ బాణాసంచా పేల్చి ఏనుగులను పంపేందుకు ప్రయత్నించినా లాభం లేకుండా పోయిందని అన్నారు. పూర్తిగా నష్టపోయామని ఉన్నతాధికారులు స్పందించి రైతులకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు.
మాది తిరుపతి జిల్లా టు మాముండూరు, రేణిగుంట మండలం మాముండూరు. నా పేరు మార్కొండ మురళి. దగ్గర దగ్గర ఒక నెలగా ఏనుగులు అనేది ఇక్కడనే టెంట్ టెంట్ వేసి ఉన్నాయి. ఎనభై ఎకరాలు పూర్తిగా ధ్వంసం అయిపోయిండాయి. ప్రతిరోజు వచ్చి రాత్రి ఏడున్నరకి, ఇప్పుడు ఏడున్నరకు కూడా ఉన్నాయి. మేము వచ్చి తోలుతున్నాం కాబట్టి ఏ గవర్నమెంట్ కానీ చర్య మాత్రం తీసుకోలేదు.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మాత్రం ఏ రోజు వచ్చి చూసి నష్టపరిహారం కానీ అటు ఫోటోలు కూడా ఎత్తింది లేదు. మేమే తగులుకొని పడి గీడి లేచి మా బాధలు మేము పడుతూనే ఉన్నాము. అందువల్ల ప్రభుత్వం వారు చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను.
ఓకేనా? మాది మా మామండూరు. నా పేరు ఆర్ కుమార్ స్వామి, మామిడి రైతు నేను. ఇప్పుడు దాదాపు కాపు చిన్న పిందులప్పటి నుంచి వచ్చే మొదలుపెట్టి మా పేద చిన్న సన్నకారు రైతులు మొత్తం ఇక్కడ ఉండేది ఉండేది ఒక ఎకరా ఒకటిన్నర ఎకరా ఉండే రైతులు దాదాపు గుంపులు గుంపులుగా ఏనుగులు వస్తూ పంట చేతికొచ్చిన సమయంలో మొత్తం ధ్వంసం చేసేసి రాత్రి పూర్తిగా ఎనభై ఎకరాల్లో పంట పూర్తిగా నష్టమైంది. దాదాపు మేము ఇప్పుడు డిఎఫ్ఓ దగ్గరికి రెండు మాటలు పోయి అర్జీలు ఇచ్చి, అయ్యా మన బౌండరీ తీసినారు సార్, ఆ బౌండరీ ఆడాడ బూడిపోయి ఉన్నది, ఆ కాలువ తీసేయమని మేము ఎన్ని విధాలుగా చెప్పినా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇప్పటి వరకు పట్టించుకోలేదు. రైతాంగం ప్రతి సంవత్సరం పూర్తిగా నష్టపోవడము, ఎన్ని చెప్పినా వాళ్ళు వాళ్ళు బీట్ ఆఫీసుని పంపించేది, మన బేస్ క్యాంపుల్లో ఒకటి పంపించేది, ఫోటోలు తీసుకునేది, అర్జీలు తీసుకునేది, ఎత్తుకుపోయి ఆడ పెట్టుకునేది. మిగిలిన ఒకవేళ ఏనుగులు కూడా వస్తున్నాయంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వచ్చి రైతులతో కూడా సహకరించమంటే ఒక్కడు కూడా వచ్చి సహకరించింది లేదు. వస్తారు, ఫోటోలు తీస్తారు, పోతారు. నష్టపరిహారం అంటావా, వీళ్ళు ఒకటి మీద ఒకడు సాగు పెట్టుకొని అగ్రికల్చరలు, హార్టికల్చరలు ఇవన్నీ తీసుకొస్తే మళ్ళీ వీళ్ళు దగ్గర ఇస్తే మళ్ళీ ఏదో ఒకటి సాగు పెట్టేది, నిలిపేసేది. ఇట్లా రైతాంగం సుమారు లక్షల్లో పూర్తిగా నష్టపరిహారం జరిగి ఉండాది. అట్లా మేము ఏదైనా అబద్ధం చెప్తే ఆ డిపార్ట్మెంట్ ఎదురుగా వచ్చి యథార్థం చూసి నైట్ ఇప్పుడు దాదాపు వన్ వీక్ నుంచి ఇదే చేస్తున్నాం, మేము చెప్తా ఉన్నాము. నైట్ అయితే పూర్తిగా నష్టం చేసింది పూర్తిగా. మాకు రైతాంగానికి దయచేసి ఆ కాలువని, మన డిపార్ట్మెంట్ తీసిన కాలువని ఆడాడ పుడుకులు పూడు పండాయి, దాన్ని తీసిస్తే మా రైతాంగాన్ని కాపాడుకోవాలని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ని మేము కోరుకుంటున్నాం.
ఇది తీసి ఒకే వీడియో వద్దు మనం.
శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీ సిఎంఆర్ జ్యువెలర్స్ లో ఉగాది బంగారు వేడుకలు. బంగారమే బ్రహ్మాండమాయే, ఆఫరే అద్భుతమాయే. ఒక గ్రాము బంగారు ఆభరణాల కొనుగోలుపై రెండు వందల యాభై రూపాయల వరకు భారీ తగ్గింపు. గోల్డ్ కాయిన్ పై ఈ ఆఫర్ వర్తించదు. శుభ ముహూర్తాలకు, వ్రతాలకు ఈ ఉగాది ఎంతో శ్రేష్టం. ఈ అవకాశం మార్చి ముప్పైవ తేదీ నుండి ఏప్రిల్ పదకొండవ తేదీ వరకు మాత్రమే. మీ ఇంట ఉగాది వేడుకలకు మమ్మల్ని కూడా భాగస్వాములు చేస్తారని ఆశిస్తూ మీకు ఆహ్వానం పలుకుతోంది మీ C M R jewellers, Magunta layout, Nellore, trunk road, Nellore, C M R centre, trunk road, Nellore.